అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి కొత్త సంవత్సరంలో మనకు ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మీకు నేను తెలియజేయడానికి మీ ముందుకైతే రావడం జరిగింది మీ డేరంగుల మహేష్ ఛానల్. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేసి మహిళలకు, ముఖ్యంగా మహిళలకు అనేక పథకాలను విడుదల చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొకసారి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి సంక్రాంతి కానుకగా కేబినెట్ ఆమోదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి, ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఈ విధంగా చేసుకుని ప్రభుత్వం మార్చినటువంటి రూల్స్ ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే ఈ పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయి, ఎవరికి పద్దెనిమిది వేలు వస్తాయి, ఎవరికి రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి మీరు కనుక వీడియోని లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన వీడియోను నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ప్రభుత్వం మరొకసారి పెద్దపీట వేస్తూ మహిళలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని, ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి ఎవరికి ఈ పథకం వర్తిస్తుందని చూస్తే గతంలో కొన్ని కులాల వారికి మాత్రమే ఈ పథకం వేస్తామని చెప్పి చెప్పారు. కానీ మళ్ళీ కూడా రూల్స్ అన్ని కూడా మార్చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, అంటే అరవై సంవత్సరాల నుంచి మళ్ళీ కూడా పెన్షన్ వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని, ఈ పథకం ద్వారా వారికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకం కోసం కనుక మీరు ఎదురు చూస్తూ ఉంటే మీకు కనీస వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. దీంతో పాటుగా ration card, Aadhaar card, bank ఖాతా అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ration card, Aadhaar card, bank ఖాతా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి ప్రతి సంవత్సరము కూడా. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ యొక్క బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. దాదాపు ఒక కోటి నలభై మూడు లక్షల మంది రేషన్ కార్డులు ఉంటే ఇందులో అర్హత ఉన్నటువంటి మహిళలు అరవై నుంచి డెబ్బై లక్షల మంది ఉండొచ్చు అని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఇందులో ఎక్కువ శాతం మందికి గత నెల అంతకుముందు మనకు దాదాపు పది లక్షలకు పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారంతా కూడా మీ గ్రామ వార్డు సచివాలయం లేదా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈ విధంగా మీరు రెండు విధాలుగా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలంటే మీరు ఏదైతే వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. మీరు ఎప్పుడైతే ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి ration card, Aadhaar card, bank ఖాతాతో పాటు ఫోన్ నెంబర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఫోటోలు కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తులు చేసుకోవడానికి ఈ సంక్రాంతి కానుకగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి సంక్రాంతి కానుకగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి సంక్రాంతి కానుకగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీకు ఆరు దశల్లో వెరిఫికేషన్ అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు కాదు, ఆరు దశల్లో రాష్ట్ర ప్రభుత్వం అధికారులు వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఇక మొట్టమొదటి దశలో మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తారు. ఒక సంవత్సరాన్ని పరిగణలోకి తీసుకుని ఆ సంవత్సరంలో మీకు ఏ నెలలో అయినా కానీ మీ ఇంటికి వాడేటువంటి కరెంటు మూడు వందల యూనిట్లు యూనిట్లు ఇక్కడ మూడు వందల బిల్లు కాదు, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక వచ్చింటే మీకు ఈ పథకం అనేది వర్తించింది. ఇది మొదటి దశ వెరిఫికేషన్. ఇక రెండవ దశ వెరిఫికేషన్ చూస్తే మీకు సంవత్సర ఆదాయం లక్ష ఇరవై వేల లోపు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి లక్ష నలభై వేల రూపాయల ఆదాయం అనేది ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇది రెండవ వెరిఫికేషన్. ఇక మూడవ వెరిఫికేషన్ చూస్తే మీకు కారు ఇలాంటి మరే ఇతర వాహనాలు ఏమైనా ఉన్నాయా అని చెక్ చెప్పి చెక్ చేస్తారు. ఇది నాలుగు మూడో వెరిఫికేషను. ఇట్లా వెరిఫికేషన్ అనేది చేస్తూ వెళ్తుందన్నమాట. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా అంటే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదు కాబట్టి ఈ విధంగా వెరిఫికేషన్ కూడా చేస్తారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే మీకు వ్యవసాయ భూమి అది మెట్ట అంటే పొడి పొడి తడి మెట్ట మాగాని, మెట్ట పది ఎకరాలు మాగాని మూడు ఎకరాలు ఉంటేనే మీరు ఈ పథకానికి అర్హులన్నమాట. అంతకంటే ఎక్కువ కనుక ఉంటే ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. ఈ దశ వెరిఫికేషన్ కూడా చేస్తారు. దాంతోపాటుగా మనకు మీకు మున్సిపాలిటీ ఏరియాల్లో కనుక వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా కనుక స్థలం కనుక ఉంటే మీకు ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ప్రతి నెల పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణ ప్రాంతాల్లో ఉండి పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగిస్తారు. ఈ విధంగా మనకు వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి జిల్లా కలెక్టర్ గారి ఆమోదానికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ అధికారులు చేసిన వెరిఫికేషన్ బట్టి అక్కడ మీకు అర్హులా కాదా అని చెప్పి నిర్ణయించి తర్వాత మిమ్మల్ని అర్హుల జాబితాలోకి తీసుకురావడం జరుగుతుంది. మరి ఈ విధంగా అర్హుల జాబితాలో పేరు వచ్చిన తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. అంటే ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తయిపోయింది. మరి పంతొమ్మిదో నెల పాలన అయితే కొనసాగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ పథకాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాలను సూపర్ సిక్స్ పథకాలలో కొన్ని పథకాలను ఇప్పటికే అమలు చేశాం. ఇక మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకాన్ని కనుక అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ని కూడా రెడీగా చేసుకోండి. Ration card, Aadhaar card, bank ఖాతా ఉండాలి. అలాగే ఈ ఆరు దశల ధృవీకరణలో మీకు అనర్హత వేటు పడకూడదనమాట. ఇట్లా కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీంతో పాటుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక పూర్తి చేస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు చాలా ఈజీగా ప్రతి సంవత్సరం కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరికైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే ఈకేవైసీ లేకుండా ఉంటే వెంటనే ఈకేవైసీని పూర్తి చేయండి. అలాగే మనకు ఎవరైనా సరే ఇంకా అంటే ఈ యొక్క అర్హతల్లో ఏవైనా మిస్ అయినటువంటి కనుక వాటన్నిటిని కూడా సరి చేసుకోండి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి. మరి ఈ విధంగా చేసుకొని సిద్ధంగా ఉంటే ఈ సంక్రాంతి నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి దాని ద్వారా మీకు ప్రతి సంవత్సరం కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని మనకు ప్రారంభిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు జరుగుతూ ఉన్నాయి. కసరత్తులు మొదలుపెట్టారు అధికారులంతా కూడా. ఇప్పటికే మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. మన కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. చర్చించి దాని ప్రకారం నిర్ణయం తీసుకుని ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రారంభించి ప్రతి మహిళకు కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీకు అందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel తీసుకొస్తూ ఉంటుంది. గతంలో కొంతమందికి మాత్రమే అని చెప్పారు, ఈసారి అలా కాదు అందరికీ ఇస్తామన్నారు. గతంలో విడుదల చేసిన పథకాల్లో కూడా అర్హులు చాలామంది ఉంటే అందులో కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. మరి ఈసారి అటువంటి పొరపాట్లు జరగకుండా, అటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ఖచ్చితంగా ప్రారంభించి మనకు మహిళలకు మరింత మేలు చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి ఫైనల్గా స్పష్టం చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి కేబినెట్ ఆమోదంతో వచ్చిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.